డాక్టర్ గారు, కాఫీ ఎక్కువగా తాగడం వల్ల ఎముకలు బలహీనమవుతాయి అని మనం చాలా చోట్ల చదివున్నాం కదా, దీనికి ఏమైనా రీజన్స్ ఉన్నాయా? ఇది అసలు నిజమే అంటారా సార్?
తప్పకుండా అండి. ఎస్, 100% ఇది ఫ్యాక్ట్. కాఫీ ఎక్సెస్ కన్జంప్షన్ వలన, అంటే ఎక్కువగా తాగడం వలన ఆస్టియోపొరోసిస్ అంటే ఎముకల సాంద్రత తగ్గే అవకాశం చాలా ఎక్కువ. దానికి రీజన్స్ ఏంటని నేను ఇప్పుడు చెప్తాను. కాఫీలో కెఫీన్ ఉంటుంది ఎక్సెస్గా. ఈ కెఫీన్ అంటే కాఫీ ఎక్కువ తాగడం వల్ల బాడీలో ఈ కెఫీన్ ఎక్కువ అవడం వల్ల ఏమవుతుంది అంటే, మనం తీసుకునే చాలా రకాల ఆహారాల్లోని కాల్షియం అబ్జార్బ్ అవ్వడాన్ని అడ్డగిస్తుంది, సరిగా అబ్జార్బ్ అవ్వకుండా చేస్తుంది ఈ కెఫీన్ అన్నది. ఇది ఒక రీజన్. ఇంకొక రీజన్ ఏమిటి అంటే, కాఫీ ఎక్కువగా తాగడం వలన యూరిన్లో నుంచి కూడా కాల్షియం బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ రెండు మెయిన్ కారణాలు. ఈ రెండు కారణాల వలన కాఫీ ఎవరైతే ఎక్కువగా తాగుతూ ఉంటారో దీర్ఘకాలికంగా ఈ ఎముకల సాంద్రత తగ్గి ఈ ఆస్టియోపోరోసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. దాని రకాల బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, త్వరగా ఎముకలు విరిగిపోవడం, అంటే ముఖ్యంగా మోకాలు, ఇవి జరుగుతూ ఉంటాయి. అన్నప్పుడు ఇప్పుడు క్వశ్చన్ రావాలంటే ఎక్సెస్ అంటే ఎంత, అసలు ఎంత తాగాలి కాఫీ? జనరల్ గా సేఫ్ ఏమిటి అంటే 1 to 2 cups per day safe consumption. ఇప్పుడు కాఫీ తాగడం వల్ల నష్టాలే కాదు, లాభాలు కూడా ఉన్నాయి, మంచిది కూడా, కొన్నిటికి చాలా మంచిది కాఫీ అది. కానీ ఎంత కన్సంప్షన్ అంటే 1 నుంచి 2 కప్పులు ఒక రోజుకి మాత్రమే. 3 కంటే ఎక్కువైతే మాత్రం రోజు అది ఇబ్బందికి దారితీస్తుంది. ఏదైనా సరే మోడరేషన్ అంటే బ్యాలెన్స్ అనేది చాలా important. 1 to 2 cups safe. Thank you.
Thank you.